ఈరోజు కుల మతాలకు అతీతంగా ఈరోజు హొళగుంద మండలంలో సర్కిల్లో కలవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు ఈ ఘటన జరగడం చాలా, ఎందుకంటే ప్రతి ఒక్కరిని అణచివేస్తుంది. ఇలాంటి చేసిన వ్యక్తులను ఫస్ట్ ఏం అవి ఇవి చట్టాలను సవరించి ఫస్ట్ ఉరిదీయాలి ఫస్ట్. ఎందుకంటే ఈరోజు 8 రోజులు గడుస్తున్నా కూడా ఈరోజు మృతదేహం దొరకలేని పరిస్థితి ఇది చేసినారంటే చిన్న చిన్న పాప 8 సంవత్సరాల పాపని ఈరోజు అత్యాచారం చేసి మరి హత్య చేసి ఈరోజు ఒక నదిలో పడేశారో తెలియదు, ఎక్కడ పూడ్చిపెట్టారో తెలియని పరిస్థితి ఈరోజు ఇది చేశారు. ఆ నిందితులను వెంటనే ఉరి తీయాల్సిందే కోరుచున్నాం. నేను ఈరోజు ఈ ఆలూరు తాలూకా మాదాసిపురం ప్రధాన కార్యదర్శిగా వాళ్ళ నిందితులను ఉరి తీసేంత వరకు మా పోరాటం మీ అందరికి మద్దతుగా మేము మీ సంఘానికి కానీ మీ ప్రతి ఒక్కరికి కానీ మద్దతుగా నిలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.